నీళ్లతో మునిగిపోవడము, ప్రజలకు ఉండడానికి ఇల్లు కానీ, తినడానికి తిండి కానీ, మంచి నీళ్లు కానీ లేకున్నా అతి ఘోరంగా ఇబ్బంది పడిన పరిస్థితులు మనం ఈ మధ్య చూసాము. అవన్నీ దృష్టిలో పెట్టుకొని అన్నమయ్య జిల్లా మదనపల్లిలో మదనపల్లి బిల్డింగ్ వర్కర్స్ అసోసియేషన్ తరపున, మా కార్మిక సంఘం తరపున వరద బాధితులకు సహాయం చేసే ఉద్దేశంతో సీఎం రిలీఫ్ ఫండ్కు ఒక రెండు లక్షల నూట పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. అది కూడా స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్కు ఈరోజు ఇచ్చి మానవతా దృక్పథంతో కార్మికులు కూడా ప్రజలకు అండగా ఉండామని తెలియజేయడానికి మేము ముందుండి మిగతా వాళ్ళకి కూడా ఆదర్శంగా నిలవాలనే ఉద్దేశంతో ఈ పని మంచి పని చే చేస్తున్నాము. కావున ఆంధ్రప్రదేశ్లో జరిగిన నష్టాన్ని ప్రతి ఒక్కరూ గమనించి మానవతా దృక్పథంతో మంచి ఉద్దేశంతో చేదోడు వాదోడుగా నిలిచి సాటి మనిషిని ఆదుకునే అవసరము ప్రతి ఒక్కరి మీద బాధ్యతగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కంప్లీట్గా ఒక అంతస్తు కాదు, రెండు అంతస్తుల వరకు నీళ్ళు వచ్చేసినాయి. అనేక ఇబ్బందులు, పెద్ద పెద్ద వాళ్ళు ఎట్లా రికవర్ అవుతారు. అక్కడ కూడా మా భవన నిర్మాణ కార్మికులే ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారని మాకైతే కొంతమంది తెలిసిన అబ్బాయిలు మాకు కూడా ఆ ఏరియాలో కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా మాకు ఫోన్ చేస్తున్నారు. మేము అందుకోసం మా గ్రూపులో నీట్గా మేస్త్రి గ్రూప్ అని మాకు ఒకటి ఉంది. ఆ గ్రూపులో అందరికీ మేము చెప్తానే అందరికీ తోచిన కాటికి వెయ్యి రూపాయలు కట్టింటే ఐదు వేల వరకు అందరూ ఇమ్మంటే కూడా ఇచ్చి వెంటనే కార్మికులు కూడా అక్కడ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఆదుకోవాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము అది రాష్ట్ర ప్రభుత్వం అది మేము చెప్తా ఉన్నాము. ఎందుకంటే లేబర్ అనేది ఎక్కువ ఎక్కడ కూడా ఇబ్బందులు పడతారు, అనేక ఇబ్బందులు పడితే లేబరే, ఆ లేబర్నే ఫస్ట్ కాపాడమని చెప్పి గవర్నమెంట్ కూడా రిక్వెస్ట్ చేసుకుంటాం.